రాత్రికాలపు ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మారని మార్పు చెందని దేవుడవు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న దేవుడవు, అన్ని నామముల కన్నా పైనామం కలిగిన దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలనంత గొప్ప దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన అపవిత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపం నుండి శాపం నుండి మమ్మును రక్షించాలని మా నిమిత్తమై పరలోకము నుండి ఈ లోకానికి దిగివచ్చినారు దేవా. తండ్రిని మహిమను సింహాసనాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా మిమ్మును మీరు తగ్గించుకుని మా కొరకై ఈ భూమి మీదకి దిగివచ్చినారు. మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు. ఈనాడు దేవా, పాపులమైన మమ్ములను నీతిమంతులుగా మార్చి పరిశుద్ధుల గుంపులో చేర్చి మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు తండ్రి. దయగల దేవా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఈ యొక్క దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని గనపరచడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు రకరకాల ఇబ్బందుల గుండా వెళ్తుండగా, శ్రమల గుండా, సమస్యల చేత పట్టబడి ఉంటుండగా, శోధనలకు గురవుతుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది నెమ్మది లేని వారిగా ఉంటున్నారు, సంతోషం లేక వారి దినములను గడుపుతున్నారు, భయాందోళన మధ్య జీవిస్తున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా. అయ్యా, సమస్యల నుండి, శ్రమల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రువులు వేధిస్తున్నారని, పగవారు హాని కలిగిస్తున్నారని, చుట్టుప్రక్కల వారు నిందిస్తూ అవమానిస్తున్నారని బంధువులు చిన్న చూపు చూస్తున్నారని, కుటుంబంలో శుభకార్యములు జరగడం లేదని, ఉద్యోగాలు రావడం లేదని, అయ్యా ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతో బాధపడుతుండగా, కన్నీటికి గురవుతుండగా ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచండి దేవా. అయ్యా బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి. వారి పక్షమున న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శుభకార్యములు జరగక బాధపడే బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. మేలులు ఉపకారముల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా పిల్లలు చెప్పిన మాట వినడం లేదని తల్లిదండ్రులు ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తున్నారు దేవా. దయచేసి వారి కుమారులను కుమార్తెలను మీరు మార్చండి దేవా. మారు మనసు, రక్షణ, పాప క్షమాపణ అనుగ్రహించండి తండ్రి. ఇంకా ఎందరైతే పాపంలో, లోకంలో, చెడు కార్యాలలో పాలు పొందుతూ, చెడు స్నేహాలు చేస్తూ వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో, దేవుణ్ణి సేవించక గ్రుడ్డితనంలో అంధకారంలో జీవిస్తున్నారో అట్టి వారి మనోనేత్రాలను మీరు వెలిగించండి దేవా. ప్రతి ఒక్కరిని రక్షణలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కుటుంబంలోని ప్రతి ఒక్కరికి రక్షణ లేదని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి. భర్తలో రక్షణ లేదని, భార్యలో మార్పు లేదని, తల్లిదండ్రులలో రక్షణ లేదని ఇలా రకరకాలుగా బాధపడే బిడ్డల బాధను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డల కుటుంబాలలో అనేక కార్యాలను అడ్డుకునే చీకటి శక్తులను, దురాత్మలను, అపవిత్రాత్మలను, సాతాను అంధకార క్రియలను గద్దించండి దేవా. పారదోలండి ప్రవ్వా. నీ బిడ్డల జీవితాలను మీరు వెలిగించండి తండ్రి. వారి హృదయాలలో గొప్ప సంతోషాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల నుండి రక్షించండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మానసికంగా, శారీరకంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. ఈనాడు దేవా బిడ్డల్ని వేధించే ప్రతి వ్యాధిని, రోగాన్ని మీరు దూరపరచండి దేవా. కన్నీటికి గురి చేసే ప్రతి జబ్బులను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరికీ చక్కటి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. ఎవరైతే మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో, పడకలపై లేవలేని స్థితిలో కన్నీరు కారుస్తూ ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. అయ్యా బిడ్డల్ని మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచమని, బాగు చేయమని, బిడ్డల్ని సజీవ లెక్కలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా వివాహాలు జరగక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. సంతానం గురించి బాధపడే భార్య భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలు పుట్టాలని అనేక హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఎంతగానో బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలు విశ్వాసంతో మీకు ప్రార్థించి శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చదువులలో వెనుకబడి ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్ఞానం లేక బాధపడే బిడ్డల్ని మీరు కనికరించండి. పరీక్షలంటే భయపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి. పరలోకపు జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఉద్యోగాలు రాలేదని, వారి ప్రయత్నాలు విఫలమైనాయని ఎంతో మంది బిడ్డలు బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే ప్రభా బిడ్డలకు చక్కటి శ్రేష్టమైన జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ప్రియుల ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. అయ్యా, ఉద్యోగాలకు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి, రక్షించండి, కాపాడండి, సజీవులనుగా ఉంచమని, ప్రతి అపాయం ఆటంకం నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు దేవా ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో గొప్ప విజయం పొందుకునేలాగున మీరే సహాయం చెయ్యండి. ప్రియులు చేసే వ్యాపారాలను మీరు దీవించండి దేవా. కుటుంబ పరిస్థితులను మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బీదరికంలో గృహాలు లేక అద్దె ఇంట్లో ఉంటూ అయ్యా తినడానికి ఆహారం లేక వస్త్రాలు లేక రకరకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి స్థితిని మీరు మార్చండి దేవా. మీరే వారికి తోడయుండి అక్కరలు కొరతలన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తుండగా బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి అవకాశాలను దయచేయండి. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చి మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలు, ఆస్తుల పంపకాలు, వివాదాలు, తగాదాలతోటి, పోలీస్ కేసులతోటి, తప్పుడు శిక్షలను బట్టి బాధపడే బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల వేధింపులకు బలయ్యే వారిని మీరు రక్షించండి దేవా. అయ్యా, నీ బిడ్డల పక్షమున న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా దూర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాలలో తోడై ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, పాలు త్రాగే పసికందుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. చక్కటి భద్రతను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తరచూ అనారోగ్యానికి గురవుతున్న చిన్న బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచి బాగు చేసి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మొండితనం, పెంకితనంతో చెప్పిన మాట వినకుండా ప్రవర్తించే చిన్న బిడ్డల మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి. మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బాలింత తల్లులను మీరు జ్ఞాపకం చేసుకోండి. బాలింత రోగాల నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. మంచి ఆరోగ్యం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీ మార్గంలో నడిపించండి. వారి చదువులలో ఉద్యోగాలలో తోడుగా ఉండండి దేవా. వారి భవిష్యత్తును మీరు దీవించండి. లోకంలో పాపంలో కలిసిపోకుండా ప్రత్యేకపరిచిన బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సహాయం చెయ్యండి. ఈనాడు దేవా ఉద్యోగానికి వెళ్తూ వస్తున్న బిడ్డలందరినీ మీరు కాపాడినందుకు స్తోత్రాలు, భద్రపరిచినందుకు, క్షేమాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఉద్యోగం చేసుకుంటున్న బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనులలో బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శాలరీస్ ఇవ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా బిడ్డలకు విరోధంగా మారుతున్న ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి. సహోద్యోగుల వేధింపుల నుంచి, పని భారాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా కుటుంబ పరిస్థితుల్ని బట్టి ఎంతగానో దుఃఖానికి గురవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పరిస్థితిని కూడా మీరే బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాల కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడయ్యుండి సహాయం చేయండి. బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి, దయ చూపించండి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కుటుంబం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా వారి సేవా పరిచర్యను మీరు దీవించండి. సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా సంఘ సరిహద్దులను విశాలపరచండి. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బాప్సాలు తీసుకోవాలని ఆశపడుతున్న బిడ్డలను, సిద్ధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా రక్షణ మారు మనసు పొందుతూ మీ పాదాల వద్ద చేరి దేవా పాప క్షమాపణ పొందుకునే బిడ్డలందరినీ, పశ్చాత్తాపం కలిగి కన్నీరు కారుస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కనికరించండి దేవా. మార్చండి ప్రవ్వా, మారు మనసును దయచేయండి. ప్రతి పాపం నుండి నీ బిడ్డలందరినీ విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈనాడు ప్రవ్వా ఎంతో మంది భార్యాభర్తలు కుటుంబంలో కలహాలు, గొడవలు, మనస్పర్ధలు కలిగి జీవిస్తున్నారు దేవా. ఒకరి ఎడల ఒకరు పంతాలు పట్టింపులు కలిగి బ్రతుకుతున్నారు దేవా. ప్రేమ లేని వారిగా ఉంటున్నారు తండ్రి. అలాంటి భార్యాభర్తలను మీరు మార్చండి దేవా. అయ్యా ప్రేమ సమాధానం కలిగి మిమ్మును సేవించే బిడ్డలుగా మీరే వారిని సిద్ధపరచండి. మీ అందు భయం భక్తి కలిగి వారి కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని తెలివిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈనాడు దేవా, భార్య భర్తల మధ్య గొడవలకు కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి మనిషిని మీరు దూరపరచండి దేవా. కుటుంబంలో గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలకు విరోధంగా మారుతున్న ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి దేవా. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదన్నారు తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలకు విరోధంగా, వ్యతిరేకంగా, దుఃఖకరంగా మారుతున్న ప్రతి శత్రువును, అపవాదిని, ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి దేవా. నెమ్మది లేకుండా చేసే బాధలనన్నింటినీ తొలగించండి దేవా. అపవిత్రాత్మలను, అంధకార శక్తులను, దురాత్మలను యేసు అధికారం గల నామంలో గద్దించే శక్తిని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరూ వెళ్తున్న ప్రతి ప్రయాణంలో తోడై ఉండండి దేవా. అయ్యా, చక్కటి క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, ఎంతో మంది రాత్రి అవుతుందంటేనే భయపడే వారిగా ఉంటున్నారు, ఆందోళన చెందుతున్నారు. ఎటువైపు నుండి శత్రువులు వస్తారో, ఏ వైపు నుండి పగవారు వచ్చి హాని కలిగిస్తారో, ఎటువైపు నుండి అనారోగ్యం వస్తుందో అని బిడ్డలు భయం పడుతుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారిలో ఉండే భయాలను, ఆందోళన, కలవరాలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారిని ఆశీర్వదించండి, దీవించండి, హెచ్చించండి, ఘనపరచమని, బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు గవర్నమెంట్ జాబుల కొరకు ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్ళినా క్వాలిఫై అవ్వక, పరీక్షలు రాసినా మంచి మార్కులు రాక బిడ్డలు నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. కుటుంబంలో ఎన్నో అక్కరలు కలిగి ఉంటున్నారు దేవా. కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో ఉంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు మీ సొంత సమయంలో చక్కటి గవర్నమెంట్ జాబ్ వచ్చేలాగున మీరే అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ప్రతి వ్యాపారాన్ని మీరు దీవించండి, మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ దినమున ఎందరైతే వారి వారి పనుల నిమిత్తం బయటకు వెళ్ళినారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. స్కూల్కి, కాలేజెస్కి, యూనివర్సిటీలకి, ఉద్యోగాలకు వెళ్ళిన ప్రతి బిడ్డను కూడా మీరే దీవించండి. వ్యవసాయం చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు పండించే పంట అంతట్లో తోడై ఉండండి దేవా, ఆశీర్వదించండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశ ప్రజలందరినీ సర్వసత్యంలోకి నడిపించండి. నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ ప్రజలను రక్షించండి దేవా. మిమ్మల్ని సేవించే జనాంగంలో ప్రతి ఒక్కరు ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి దేవా. మీరే వారి పట్ల గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. మీకే మొరుపెడుతున్నాం దేవా. మా మొరలను మీరు వినండి దేవా. మా ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని అయ్యా, బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ఈ దినమున ఎందరైతే వారి వారి పనులలో అపజయాన్ని ఎదుర్కొన్నారో, అయ్యా నిందించబడ్డారో, అవమానాల పాలైనారో అట్టి వారందరినీ ఈ సమయాన మీరు ఓదార్చండి దేవా, ఆదరించండి ప్రవ్వా. మీ చిత్తమైతే బిడ్డలు మరలా వారి పనులను, ప్రయత్నాలను చేసేవారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. మీకే మొరుపెడుతున్నాం తండ్రి. మా మొరలను మీరు వినండి దేవా. మా ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి ప్రతి బిడ్డకు కూడా సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిగిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.